ప్రకృతిలో ఎక్కడో జరిగే ఓ మూమెంట్ మరెక్కడో జరిగే ఇంకో మూమెంట్ను డిసైడ్ చేస్తుందని ఓ సినిమాలో డైలాగ్ ఉంది. ఈ విషయం అక్షరాల నిజమని చాలా విషయాలు ప్రూవ్ చేశాయి. ఇండస్ట్రీలో సినిమాలు కూడా అంతే. ఓ సినిమా వల్ల మరెన్నో సినిమాలు ఆలస్యమవుతూ ఉంటాయి. ఒక సినిమా ఆలస్యమైతే ఆ ఎఫెక్ట్ మిగిలిన సినిమాలపైన పడుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అసలు విషయానికి వస్తే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లైనప్లో పలు ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రభాస్ చేస్తున్న సినిమాల్లో ఓ మూవీ లేట్ అవడంతో ఆ ఎఫెక్ట్ తన లైనప్లోని మిగిలిన సినిమాలపైన పడింది. మారుతి దర్శకత్వంలో చేస్తున్న the Raja Saab shooting late అవ్వడం వల్ల హను రాఘవపూడితో చేస్తున్న Fauji షూటింగ్ లేట్ అయింది. ఈ రెండింటి వల్ల సందీప్ రెడ్డి వంగ Spirit కూడా ఆలస్యమైంది. ప్రభాస్తో కలిసి Spirit ను సెట్స్ పైకి తీసుకెళ్లడానికి సమ్మర్ నుంచే సందీప్ రెడ్డి వంగ వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం రెండు సినిమాలకు సమాంతరంగా షూటింగ్ చేస్తున్న ప్రభాస్ Spirit సినిమా కోసం తన అన్ని కమిట్మెంట్స్ ను పూర్తి చేసుకుని కాల్ షీట్ మొత్తాన్ని Spirit కోసమే కేటాయించాలని కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభాస్ కూడా సందీప్ రెడ్డి వంగకు హామీ ఇచ్చారు. త్వరలోనే Spirit షూటింగ్ మొదలవనుంది. ఈ కారణంతో Kalki 2 షూటింగ్ లేట్ అవుతోంది. ఇప్పటికే నాగ్ అశ్విన్ Kalki 2 స్క్రిప్ట్ వర్క్ను పూర్తి చేసి ప్రీ ప్రొడక్షన్ వర్క్ను ముగించారు. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్తో ముందుగా ఈ సీక్వెల్ షూటింగ్ను మొదలు పెడితే తర్వాత ప్రభాస్ షూటింగ్లో జాయిన్ అవుతారులే అనుకున్నారు. కానీ ఇప్పుడు ప్రభాస్ మరో ఏడాది పాటు బిజీగా ఉండడంతో కల్కి సీక్వెల్ లేట్ అవుతుంది. ఆల్రెడీ కల్కి కోసం తన కాల్ షీట్ను కేటాయించిన కమల్ హాసన్ ఆ డేట్స్ని రీసెంట్గా సైన్ చేసిన తమిళ ప్రాజెక్ట్కు కేటాయించగా, అమితాబ్ బచ్చన్ కూడా కల్కి సీక్వెల్ కోసం కేటాయించిన డేట్స్ని పక్కన పెట్టి మరీ వేరే కమిట్మెంట్స్కు వెళ్లారు. Fauji, Spirit సినిమాలను పూర్తి చేసి ప్రభాస్ తిరిగి కల్కి సీక్వెల్ కోసం డేట్స్ను కేటాయించినప్పుడు తిరిగి కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ను తీసుకోవాలని మేకర్స్ డిసైడ్ అయ్యారట. కల్కి సీక్వెల్ నుంచి దీపికా పదుకొనే తప్పుకున్న తర్వాత ఆ ప్లేస్లో మరో హీరోయిన్ తీసుకోవడానికి మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నారు. కల్కి సీక్వెల్ లేట్ అవుతున్న నేపథ్యంలో డైరెక్టర్ నాగ్ అశ్విన్ ఈలోపు మరో సినిమాను తీయాలని చూస్తున్నారట. Pan India star Prabhas, star director Maruthi combo awaited horror comedy entertainer the Rajasaab. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ మూవీ వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానున్నట్టు మేకర్స్ ప్రకటించారు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆ తేదీ పైన కన్ఫ్యూషన్ నెలకొంది. సినిమా రిలీజ్ మళ్ళీ వాయిదా పడుతుందంటూ సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే షెడ్యూల్ కంప్లీట్ కాగా కొన్ని పోస్ట్ ప్రొడక్షన్ పనులు ఇంకా పెండింగ్లో ఉన్నందున అనుకున్న టైంకి సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందా అనే అనుమానాలైతే వస్తున్నాయి. దీనిపైన సోషల్ మీడియాలో పెద్ద చర్చ సాగుతోంది. విఎఫ్ఎక్స్ పనులు ఆలస్యం కావడం వల్ల మూవీ రిలీజ్ వాయిదా పడే ఛాన్సెస్ ఉన్నాయంటూ కొందరు పోస్టులు పెట్టగా, మరికొందరు మాత్రం అది నిజం కాదని సంక్రాంతి సందర్భంగా మూవీ ఖచ్చితంగా జనవరి 9నే రిలీజ్ అవుతుందంటూ కామెంట్స్ చేస్తున్నారు.
డిసెంబర్ 5కే రావాల్సి ఉన్న పండగ సీజన్ కోసం జనవరి 9కి డేట్ మార్చాం. ఇది నిర్మాత చెప్పిన మాట అంటూ మరో నెటిజన్ కామెంట్ చేశారు. చెప్పిన టైంకే మూవీ రిలీజ్ చేస్తారని, అనవసర రూమర్స్ స్ప్రెడ్ చేయొద్దని సూచిస్తున్నారు. అయితే దీనిపైన మూవీ టీం క్లారిటీ ఇస్తే బాగుంటుందని డార్లింగ్ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. అప్పుడే ఇలాంటి రూమర్లకు చెక్ పడుతుందని అంటున్నారు. మరి టీం ఎలా రియాక్ట్ అవుతుందో వెయిట్ చేసి చూడాలి. ప్రభాస్ the Raja Saab నుంచి ఫస్ట్ సింగిల్ కోసం అందరూ ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు. రీసెంట్ గా డార్లింగ్ బర్త్డే సందర్భంగా ఫస్ట్ సింగిల్ వస్తుందనుకున్న ఫ్యాన్స్ కు నిరాశ మిగిలింది. రీసెంట్ గానే కేరళతో పాటు యూరప్ లోనూ సాంగ్ షూటింగ్ షెడ్యూల్ ను మూవీ టీం కంప్లీట్ చేసుకున్నారంటూ తెలుస్తోంది. ఇప్పటికే రిలీజ్ అయిన లుక్స్, టీజర్, ట్రైలర్ వింటేజ్ ప్రభాస్ ని గుర్తు చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవ్వరు చూడని లుక్ లో ప్రభాస్ ని చూపించబోతున్నట్టు ట్రైలర్ ని బట్టి అర్థమవుతోంది. ఈ మూవీలో ప్రభాస్ సరసన మాలవిక మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్ హీరోలుగా నటిస్తున్నారు. బాలీవుడ్ యాక్టర్ సంజయ్ దత్, విటివి గణేష్ కీలక పాత్రలు పోషించారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్ భారీ బడ్జెట్ తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. ఎప్పుడెప్పుడు సినిమా చూస్తామా అని డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతో ఇంట్రెస్టింగ్ గా వెయిట్ చేస్తున్నారు.